నేను సయ్యద్ నైమ్ బిఆర్ఎస్ పార్టీ సీనియర్ మైనార్టీ నాయకుడిని అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమకారుని నాతో మిత్రులు కరీంనగర్ మండల్ కోప్షన్ మాజీ సభ్యులు సర్వర్భాయ్ గారు అదేవిధంగా సయ్యద్ మౌలా హసన్ గారు తెలంగాణ మల్లిదశ ఉద్యమకారులు సీనియర్ నాయకులు అదేవిధంగా ఇస్మాయిల్ భాయ్ గారు అనిల్ గారు మహేష్ గారు మేము ఈరోజు మీ ముందు రావడానికి మిత్రులారా ముఖ్యమైన కారణమైన మేము కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారికి లెటర్ రాయడం జరిగింది పోస్ట్ కార్డ్ రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎందుకంటే మిత్రులారా గత అసెంబ్లీ ఎలక్షన్ ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు హైదరాబాద్ లో సిటీ కన్వెన్షన్ హాల్లో ఒక మైనార్టీ డిక్లరేషన్ అని ప్రకటించారు చాలా స్పష్టంగా చెప్పినారు అప్పుడు ఆ సమావేశంలో ముఖ్య నాయకులు కాంగ్రెస్ సిడబ్ల్యూసి మెంబర్ ఖుర్షీద్ ఖుర్షీద్ గారు అదేవిధంగా షబ్బీర్ అలీ గారు అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఒక ప్రకటన డిక్లరేషన్ మైనార్టీ డిక్లరేషన్ అని ప్రకటించారు అందులో చాలా స్పష్టంగా ఏం చెప్పినారంటే మేము ఆరు నెలలు ఒకవేళ మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆరు నెలల్లో మైనార్టీలకు ఇచ్చిన ఈ హామీలని అమలు చేస్తాము ఆరు నెలల అని చెప్పినారు కానీ ఇప్పటి వరకు దాని గురించి అలుకు లేదు పలుకులేదు ఒక్కటంటే ఒక మైనార్టీ హామీ కూడా అమలు చేయలేదు చేయలేదు అందుకోసమే మేము రాహుల్ గాంధీ గారికి లెటర్ ద్వారా రాసి నిరసన తెలియజేస్తున్నాము వాళ్ళకు తెలియజేస్తున్నాము మీరు తక్షణమే రేవంత్ రెడ్డి గారు కావచ్చు మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వండి మీరు ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం మైనార్టీ పక్షాన అప్పుడు రాహుల్ గాంధీ గారు మనం చూడవచ్చు దేశ వ్యాప్తంగా ఒక రాజ్యాంగం సంవిధాన్ చేతిలో పట్టుకొని కాన్స్టిట్యూషన్ పట్టుకొని మేము కాన్స్టిట్యూషన్ ను కాపాడుతాం రాజ్యాంగాన్ని కాపాడుతాం అంటున్నారు మరి మీరు ఇచ్చిన హామీలు ఇక్కడ అమలు చేస్తలేరు కదా కాంగ్రెస్ పార్టీ మీరు చెప్పాలి కదా మేము అడుగుతున్నాం మరి అదే విధంగా నఫరత్ కే దుకాన్ మే నఫరత్ కే బజార్ మీ ముప్పత్ కి దుకాన్ అంటారు మరి తెలంగాణలో మీ దుకాణం తెరవలేదు అడుగుతున్నాం ఒక్కటంటే ఒక హామీ అమలు చేయలేదు అప్పుడు ఏమేమో నరికిరు ఇది చేస్తా అది ఇచ్చేస్తా అట్లా చేస్తా ఇట్లా చేస్తా జనాలు అందరూ నమ్మిరు నమ్మి కాంగ్రెస్ కోట వేయడం జరిగింది ప్రభుత్వం ఏర్పాటున తర్వాత ఒక్కటంటే ఒక్కటి హామీ హామీ అమలు చేస్తలేదు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అందులో ముఖ్యంగా మైనార్టీలకు ఇచ్చిన హామీలు మేము కొన్ని కొన్ని మేము ముంగట పెడతాం ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలు లోపలే మేము ఖచ్చితంగా ప్రతి సంవత్సరం నాలుగు కోట్ల బడ్జెట్ ఇస్తాం మైనార్టీకి అని చెప్పారు కానీ రెండు గత రెండు బడ్జెట్లలో ఒక బడ్జెట్లో మూడు వేల కోట్లు ఒక బడ్జెట్లో మూడు వందల యాభై కోట్లు ఇచ్చి అది కూడా ఖర్చు చేసింది మాత్రం వెయ్యి కోట్లే ఇది అన్యాయం కాదా అదే విధంగా మైనార్టీ సబ్లన్ చేస్తాను రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు అప్పుడు ఎస్సీ సోదరులకు ఎస్టీ సోదరులకు సప్లాన్ ఎట్లా అమలైతుందో మైనార్టీలకు కూడా మేము ఖచ్చితంగా వచ్చిన వెంటనే చట్టం తీసుకొచ్చి అమలు చేస్తామని ఇప్పుడు వరకు దాని మీద చర్యలు లేవు అదే విధంగా మనం చూడొచ్చు అబ్దుల్ కలాం తోఫాయ తాలీం పథకం కింద పేద ముస్లిం విద్యార్థులకు పిహెచ్డి చదివిన ఎంఫిల్ పాస్ అయిన విద్యార్థులకు ఆర్థిక సాయం కింద ఐదు లక్షలు ఇస్తున్నారు మరి మరి ఒక్కరిగా ఇచ్చి రమే అడుగుతున్నాం అదే విధంగా పీజీ చదివిన వాళ్లకు లక్ష ఇస్తున్నారు డిగ్రీ గ్రాడ్యుయేషన్ పాస్ అయిన పేద ముస్లిం విద్యార్థులకు ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు అదేవిధంగా ఇంటర్ వెళ్ళిన ప్రతి విద్యార్థికి పదిహేను వీలు ఇస్తాను పది అదితే పది వేలు అన్నారు ఎన్నో హామీలు ఇచ్చినారు ఇచ్చి మా ఓట్లు తీసుకొని మైనార్టీలకు ఇవాళ గద్దె మీద దిగి మా హామీలు ఒక్కటంటే ఒక్క నెరవేరుస్తలేరు ఒక్కటంటే ఒక్కడు అమలు చేస్తలేరు అదేవిధంగా తెలంగాణలో మజీద్ ఇమామ్లకు మోహన్లకు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన గౌరవ వేతనం కేసీఆర్ గారు ఐదు వేలు ఇచ్చారు మోదన్ గారికి ఇమాం గారికి ఆరు వేలు ఇచ్చారు అట్లా లేదు నేను వచ్చిన ప్రభుత్వం ఏర్పడితే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడితే మోహన్ గారికి పదివేలు ఇమాం గారికి పన్నెండు వేలు ఇస్తాను మరి చూపించండి మరే ఇది అన్యాయం కాదా అదేవిధంగా షాది ముబారక్ స్కీమ్ ఒక మంచి స్కీమ్ కేసీఆర్ గారు తీసిన స్కీమ్ ఒక పెళ్లి సమయంలో లక్ష రూపాయలు ఇస్తారు ఒక పేద ముస్లిం ఏ లక్ష సరిపోదు నేను తులం బంగారం ఇస్తాను మరి ఎక్కడిచ్చారు ఇలా చదువుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి హామీలు మీరు ఒక్కటంటే ఒక హామీ అమలు చేసి రాడుగుతున్నాం మీరు మిత్రులారా ఒక వీడియో చూస్తారు మీకు అప్పుడు ఎలక్షన్స్ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ఎలా మాట్లాడారో మీరు చూడండి చాలా స్పష్టంగా చెప్పారు నేనే బాధ్యతని

कंपनी बना के सबसे जितने भी मुस्लिम माइनॉरिटी सिख माइनॉरिटी के बड़े-बड़े बड़े चले लोगों से मिलकर हमारे मैनिशन सरकार की शिक्षा और लिखी करना का मिनिस्टर हमारे तरफ से एक ही बात है माइनॉरिटी डिक्लेरेशन का मतलब कागज रिलीज करने का नहीं है ये हमारी जिम्मेदारी है हमारे बड़े लोग देख लिखना ये लिख के आप लोगों को हम गारंटी दे रहे ये गारंटी निभाने का जिम्मेदारी है करोड़ रूपए खर्च रखने वाले है इसमें इस और आपके रेगुलर इसके लिए पचास करोड़ रूपए भी हम लोग देने वाले हैं तो आप माइनर के लिए जैसा एस सी एस टी बनाने का हम लोग एक्ट बना देंगे अगर माइनॉरिटी सब प्लान बनाए तो आपको जितने पैसे आपके एलकेशन पर चढ़ा होते वो पैसे पूरा ही रहेंगे अगर वो फाइनेंशियल ईयर में చాలా స్పష్టంగా చెప్పారు కానీ ఇప్పుడు అమలు చేస్తలేరు మేము ఒకటే అడుగుతున్నాం రాహుల్ గాంధీ గారు ఏమంటారు జితిని ఆబాది ఉతిని హిస్సదారి అంటారు తెలంగాణలో రెండు పర్సెంట్ ఉన్న రెడ్డి సమాజానికి నాలుగు మంత్రి పదవిలు ఇచ్చినారు అదే పద్నాలుగు పద్నాలుగు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న ముస్లింలకు ఒక్క మంత్రి పదవి విలే ఇది అన్యాయం కదా మరి మైనార్టీలో ఒక మంచి నాయకుడు లేరా కాంగ్రెస్ నామినేట్ పదవిలో కూడా అన్యాయం చేసారు రేవంత్ రెడ్డి గారు ఎన్నో సార్లు మాట్లాడుతూ సందర్భంలో దాదాపు ముప్పై ఎమ్మెల్యేలు మా డైరెక్ట్ మైనార్టీ ఓట్లతోనే గెలిచారు వాళ్ళు లేకుంటే మేము గెలవకపోదాము మా గవర్నమెంట్ ఏర్పడింది కూడా మైనార్టీ సపోర్ట్తోనే అని చాలా స్పష్టంగా చెప్పినారు మరి మీకు నీతి నిజాయితీ లేదా మీరు మైనార్టీకి చేసింది ఏమో అడుగుతున్నాం మేము ఇది మోసం చేయటా మిత్రులారా ఇంకో విషయం మనం వేరే పక్క చూస్తే గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు తెలంగాణ జాతి పత కేసీఆర్ గారు తెలంగాణ పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం చేసి రథసారథిగా తెలంగాణ తన ప్రాణాలను అడ్డం పెట్టి తెలంగాణ తీసుకొచ్చి ఎన్నో అభివృద్ధి చేసినారు కులాలు మతాలు అన్ని అతీతంగా ప్రతి పేదవాణి ముఖంలో చిరునవ్వు ఉండేలా చేసినారు అందులో భాగంగానే మైనార్టీలకు ఏ నాయకుడు ఇప్పటి వరకు చరిత్రలో చేయనంత మంచి మంచి పనులు చేసినారు అందులో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి రెండు వందల నాలుగు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసి ఈరోజు మా పేద విద్యార్థులు ఎందరో లండన్ అమెరికా పై చదువులకు పోతున్నారు గవర్నమెంట్ జాబ్స్ కొడుతున్నాయి అదేవిధంగా పండుగ సమయంలో రంజాన్ గిఫ్ట్ అని పేద ముస్లింలకు పండుగ చేసుకోవడానికి బట్టలు కూడా కేసీఆర్ గారు ఇచ్చినారు దావత్ ఇఫ్తార్ అని కడుపు నిండా పండుగ ఉన్నప్పుడు వాళ్ళు తిండి పెట్టినారు అదే విధంగా షాది ముబారక్ స్కీమ్ ఇట్లా చెప్పుకుంటే వెళ్తే కేసీఆర్ గారు ఎన్నో మా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ముస్లింలు మళ్ళీ కేసీఆర్ గారే ఖచ్చితంగా మాకు సీఎం కావాలి మేము మైనార్టీల మొత్తం కేసీఆర్ గారికి ఇస్తాం ఈరోజు మేము కాంగ్రెస్ తో మోసపోయామని చాలా స్పష్టంగా చెప్తున్నారు మేము మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మాత్రమే కార్డు ఇంకా ఎక్కువ చేస్తాము ఖచ్చితంగా అదే విధంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం మైనార్టీలకు మేము రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్న మీరు కూడా ఈ కార్డు రాసి తన నిరసన తెలియజేయాలి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మైనార్టీలకు మోసం చేసింది మోసం చేస్తుంది ఇప్పుడు సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి మీకు చిగ్గుశ ఉండే నీతి నిజాయితీ ఇంత ఉండని ఉంటే తక్షణమే బిల్లు మైనార్టీకి సంబంధించిన బిల్లులు పెట్టి మైనార్టీలకు కృషి చేయాలి దాన్ని న్యాయం చేయాలని మరొకసారి తెలియజేస్తూ థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్